హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చాలా రోజులైంది కదా గోల్డ్ రిలేటెడ్ కంటెంట్ చేసి అని చెప్పి. సో ఈరోజు గోల్డ్ రిలేటెడ్ కంటెంట్ చేయడానికైతే వచ్చేసాను అనమాట. సో ఎండ్ వరకు చూడండి. సో మీకు కొన్ని తెలిసినవి ఉంటాయి, కొన్ని తెలియని ఉంటాయి. సో నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎండ్ వరకు చూడండి, ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి మనం గోల్డ్ కొనాలి అనుకున్నప్పుడు ఏ క్యారెట్ గోల్డ్ కొనాలి అనేది ఫస్ట్ తెలుసుకోవాలి. So twenty two carats purity ఉన్న గోల్డ్ కొనాలా, ట్వంటీ ఫోర్ ఉన్న గోల్డ్ ప్యూరిటీ ఉన్నది కొనాలా, ఎయిటీన్ క్యారెట్స్ కొనాలా, ఫోర్టీన్ క్యారెట్స్ కొనాలా అని ఫస్ట్ అయితే మీరు డిసైడ్ అవ్వాలి. సో మీరు ఏ క్యారెట్ గోల్డ్ కొంటున్నారు అని తెలుసుకుని, ఫర్ సపోజ్ మీరు ట్వంటీ టూ క్యారెట్స్ కొనాలి అనుకున్నారనుకోండి, ఒక పెద్ద షోరూంలోనో చిన్న షోరూమ్స్లోనో ట్రై చేయండి. సో అక్కడైతే మీకు ఒకవేళ చిన్న షోరూమ్ అనుకోండి, మేకింగ్ ఛార్జెస్ వ్యాట్ ఏమీ లేకుండా అయితే కొనుక్కోవచ్చు. అదే పెద్ద షోరూంలో అయితే జీఎస్టీ, మేకింగ్ ఛార్జెస్, వ్యాట్ అనేది కట్టాలి కంపల్సరీ. సో కాయిన్స్ అయినా బిస్కెట్స్ అయినా చిన్న చిన్న గోల్డ్ ముక్కలైనా కూడా మీరు కొనాలి అనుకుంటే సో పెద్ద షోరూంలో అయితే కొనచ్చు. నెక్స్ట్ వచ్చేసి మంత్లీ ఇన్స్టాల్మెంట్ కట్టడం. మంత్లీ ఇంత అమౌంట్ అని కట్టేసి సో అమౌంట్ అనేది గోల్డ్ రూపంలో క్యాలిక్యులేట్ అయిపోయి ఉంటుందన్నమాట. సో అలా కట్టుకోవచ్చు. సో ఇప్పుడు కొత్తగా ఏం చేంజెస్ వచ్చాయి అంటే, సో ఫర్ సపోజ్ మీరు వన్ మంత్లో మనీ కడుతున్నారు అంటే ఆ మంత్ అమౌంట్ మాత్రమే క్యాలిక్యులేట్ అవుతుంది. సో గోల్డ్తో పాటు అంటే గోల్డ్ రేట్ కౌంట్ అవుతుంది అనమాట. ఓన్లీ అమౌంట్ మాత్రమే క్యాలిక్యులేట్ అవుతూ వస్తుంది. సో ఫైనల్గా మీరు లెవెన్ మంత్స్ తర్వాత మీరు ఆ అమౌంట్కి ఎంత గోల్డ్ వస్తుందో అంత గోల్డ్ మాత్రమే కొనుక్కోగలుగుతారు. So VAT making charges eighteen percent ఉండేది. సో కొన్ని చోట్ల ఫోర్టీన్ పర్సెంట్ అలా ఉంటుందన్నమాట. సో అది మనం కట్టే షాప్స్ బట్టి ఉంటుంది. సో అలా కూడా క్యాలిక్యులేట్ చేసి వేస్తారు, అది కూడా తెలుసుకోండి. నెక్స్ట్ వచ్చేసి లెవెన్ మంత్స్లో అమౌంట్ కట్టి వ్యాట్ ప్లస్ మేకింగ్ ఛార్జెస్ లేకుండా గోల్డ్ కొనుక్కోవడము. సో ఇదొక పద్ధతి. సో ఇది కూడా కొన్ని షాప్స్లో ఉంటుంది, వెళ్ళి అడిగి తెలుసుకోండి. Next VAT plus making charges లేకుండా ఉంటేనే best. So eighteen percent VAT plus making charges లేకుండా చూసుకోండి. సో ఆఫ్టర్ లెవెన్ మంత్స్కి మీకైతే గోల్డ్ అనేది వచ్చేస్తుంది. ఇది వచ్చి ఈ త్రీ పద్ధతుల్లో మనకు ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఫోర్త్ వచ్చేసి డిపాజిట్స్. సిక్స్ మంత్స్ డిపాజిట్స్ ఉంటుంది, లెవెన్ మంత్స్ డిపాజిట్ స్కీమ్స్ అయితే ఉంటాయి. సిక్స్ మంత్స్ అంటే మీరు కొంచెం అమౌంట్ కట్టేసి ఆఫ్టర్ సిక్స్ మంత్స్ తర్వాత మీరు వెళ్ళి గోల్డ్ ఆర్నమెంట్ తీసుకోవడం, దాని మీద eighteen percent VAT plus making charges లేకుండా ఉంటుంది. లేదు లెవెన్ మంత్స్ ముందే అమౌంట్ కట్టేసి లాస్ట్కి గోల్డ్ రేట్ ఎంత ఉంటే అంత తీసుకోవాలి. ఈ రోజున్న రేటు కట్టేశారనుకోండి, ఆఫ్టర్ లెవెన్ మంత్స్ తర్వాత వెళ్ళి గోల్డ్ తీసుకోవడం, ఇది ఇంకో పద్ధతి అనమాట. సో వ్యా వ్యాట్ ప్లస్ మేకింగ్ ఛార్జెస్ ఉండదు, మన మనీకి ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి సో ఆ ఇంట్రెస్ట్ అమౌంట్తో మనకి గోల్డ్ అనేది ఇస్తారు.
నెక్స్ట్ స్పాట్ పేమెంట్తో కట్టి తీసుకోవడం, ఇది అందరికీ తెలుసు. మనీ ఉంటే వెళ్ళి స్పాట్లో పేమెంట్ కట్టేసి మనమైతే గోల్డ్ ఆర్నమెంట్ ఇంటికి తెచ్చేసుకోవడం. సో ఇన్ని రకాలుగా మనమైతే గోల్డ్ని పర్చేస్ చేయొచ్చు అనమాట. సో మీకు ఇంకేదైనా తెలిస్తే కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఎయిటీన్ క్యారెట్స్, ఫోర్టీన్ క్యారెట్స్, ఇవి వచ్చేసి మోస్ట్లీ క్యారెట్ లేని తనిష్క్లో అయితే తీసుకోవచ్చు. సో మీరు సిటీలో లేరు అనుకుంటే మీరైతే చిన్న షాపుల్లో వెళ్ళి తీసుకోవచ్చు అనమాట. సో చిన్న చిన్న గోల్డ్ షాప్స్ ఉంటాయి కదా, సో అక్కడ వెళ్ళి కొనుక్కోవచ్చు. ఏ షాప్లో కొన్నా హాల్ మార్క్ అనేది కంపల్సరీ. ఫస్ట్ అయితే హాల్ మార్క్ చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ప్యూరిటీ చెక్ చేసుకోండి. ప్యూరిటీ ఎంత ఉంది ఏంటి అనేది చెక్ చేయండి ఫస్ట్. సో ఆ తర్వాతే మీరు గోల్డ్ మీద డబ్బులు అనేది పెట్టండి. నెక్స్ట్ ఆఫర్స్, బీమాలో అయితే అప్పుడప్పుడు no making charges plus VAT ఉంటుందన్నమాట. ఆన్లైన్లోనే కొనుక్కోవచ్చు మనం. ఏ ఆర్నమెంట్ కావాలన్నా బీమాలో మనం బీమా సైట్లో వెళ్ళి చూసుకుంటే నో మేకింగ్ ఛార్జెస్ వ్యాట్ ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఆఫర్స్ రిలీజ్ చేస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు కొన్నప్పుడు మనకైతే ఆన్లైన్లో ఫ్రీగా మేకింగ్ ఛార్జెస్ అలాగే వ్యాట్ ఏమీ లేకుండా ఓన్లీ గోల్డ్ ఆర్నమెంట్ ప్రైస్ మాత్రంకే మనం కొనుక్కోవచ్చు అనమాట. ఒకసారి అది కూడా ట్రై చేయండి. నెక్స్ట్ మీరు కాయిన్స్, బిస్కెట్స్ ఎక్కువ మీకు కావాలి అనుకుంటే అజియో యాప్లో అయితే కొనుక్కోండి. సో అక్కడైతే మేకింగ్ ఛార్జెస్ వ్యాట్ ఏమీ ఉండకుండా ప్యూర్గా మీకైతే కాయిన్స్, బిస్కెట్స్ అనేది అవైలబుల్లో ఉంటుంది. చాలామంది ఆన్లైన్లో కొనడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు. ఫస్ట్ కొంచెం అమౌంట్లో కొనుక్కోండి. లేదు ఎక్కువ అమౌంట్ పెట్టేసి మీకు భయంగా ఉంది అనుకుంటే చిన్న అమౌంట్తో అయితే పర్చేస్ చేయండి. ఫర్ సపోజ్ ఒక కాయిన్ ఒక ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అలా కొనుక్కోండి. హాఫ్ గ్రామ్ అలా కొనుక్కుంటే మీకు అజయ్ యాప్లో వస్తుందా లేదా అని మీకు తెలుస్తుంది కదా. సో మీకు డౌట్ ఉంటే ఇలా ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సిల్వర్ కూడా ఆన్లైన్లో కొనుక్కోవచ్చు అనమాట. మీరు సిల్వర్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా కూడా బిస్కెట్స్ రూపంలో అయితే కొని పెట్టుకోవచ్చు. రేపటి ఫ్యూచర్ కోసం మీరు కొనాలి అనుకుంటే బిస్కెట్స్ కూడా కొని పెట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ డిజిటల్ గోల్డ్, డిజిటల్గా గోల్డ్ కొనుక్కోవచ్చు. సో టెన్ రూపీస్తో కూడా స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో కాబట్టి మీరు డిజిటల్గా గోల్డ్ కొనాలి అంటే గోల్డ్ ఈటీఎఫ్స్ కానీ లేదా మ్యూచువల్ ఫండ్స్ కానీ సవరెన్ గోల్డ్ బాండ్స్లో కూడా కొనుక్కోవచ్చు అనమాట. గోల్డ్ కొనాలి అనేది మీ మైండ్లో వచ్చేసిందంటే అది ఎన్ని రకాలుగా కొనొచ్చు మీకు మీరే ఆలోచించుకోవచ్చు అనమాట. సో మీరు ఒక్క రూపాయి కూడా వేస్ట్ చేయకూడదు. ఆ వన్ రూపీతో కూడా గోల్డ్ కొనాలి అనుకుంటే డిజిటల్గా స్పెండ్ చేయండి. డిజిటల్గా మీరు గోల్డ్ కొనడం స్టార్ట్ చేయండి. సో మీకైతే మంచిగా గోల్డ్ అనేది మీ ఇంటికి వస్తూ ఉంటుంది. సో కాబట్టి చాలామంది డబ్బులను వేస్ట్ చేస్తూ ఎందుకు ఎలా ఖర్చు పెట్టేస్తున్నారో తెలియకుండా చేస్తూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళకి ఇలాంటి వీడియోస్ని సజెస్ట్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. సో గోల్డ్స్ ఎలా కొనాలి, గోల్డ్ని ఎలా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఎలా కొనాలి, గోల్డ్ కొన్నా కూడా దాన్ని ఎలా వాడాలి అనేది ప్రతిదీ మన వీడియోస్లో వస్తూనే ఉంటుంది, చూడండి.
ఆ గోల్డ్ కొన్నా కూడా దాన్ని ఎక్కడ దాయాలి అనేది కూడా చెప్పాను. సో ప్రీవియస్ వీడియోస్ వెళ్ళి చూడండి, ఇంకా బాగా మీకు తెలుస్తుంది. నెక్స్ట్ చాలామంది దుబాయ్ నుంచి గోల్డ్ తెచ్చుకుంటారు, ఎందుకంటే దుబాయ్లో ఎక్కువ ప్యూరిటీ ఉంటుంది కాబట్టి. సో దుబాయ్ నుంచి గోల్డ్ తెచ్చుకుంటూ ఉంటారు. దుబాయ్లో ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర కూడా తెచ్చుకోండి. అక్కడ కొంచెం వేరియేషన్ ఉంటుంది, మరి డ్రాస్టిక్గా ఏముండదు. సో కొంచెం వేరియేషన్ అనేది ఉంటుందన్నమాట. సో మీకు ఎవరైనా దుబాయ్లో ఉన్నారు అంటే వాళ్ళ దగ్గర నుంచి కూడా తెప్పించుకోవచ్చు. సో అలాంటి గోల్డ్ కూడా బాగానే ఉంటుందన్నమాట, ప్యూరిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ మీరు గోల్డ్ని ఇన్వెస్ట్మెంట్లా చూస్తున్నారా, ఫ్యూచర్ కోసం ఆలోచించుకుంటున్నారా అనేది <coughs> సారీ తెలుసుకోండి. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్గా కొనాలి అనుకుంటే మీరు మ్యూచువల్ ఫండ్స్లో పెట్టండి, సావరిన్ గోల్డ్ బాండ్స్లో పెట్టండి, గోల్డ్ ఈటీఎఫ్లో పెట్టండి. లేదు మీరు ఫ్యూచర్ కోసం పెడుతున్నారు అంటే, ఫిజికల్గా గోల్డ్ కావాలి అని అనుకొని పెడుతున్నారు అంటే స్కీమ్స్ కట్టుకోండి. ఏ స్కీమ్ బెస్ట్ అనేది ఫస్ట్ అయితే వెళ్ళి కనుక్కోండి. అన్ని షాప్స్ వెళ్ళి తిరగండి, మీది ఏ మీకు ఏది బాగుంటుందో దాన్ని చూస్ చేసుకోండి. మీకు ఏదైనా డబ్బులు విషయంలో ఎక్కువ మోసపోతున్నారు అంటే ఆ షాప్లో పెట్టద్దు. మీకు మంచిగా ఆఫర్స్ ఉన్నాయి, బాగా ఆర్నమెంట్స్ కలెక్షన్ బాగుంది అంటే సో అలాంటి చోట అయితే మీరు స్కీమ్స్ కట్ అయితే తీసుకోండి. సో గోల్డ్ కొనడానికైతే ఇన్ని వేస్ ఉన్నాయండి. సో మీకు ఇంకా షాప్స్ తిరిగారనుకోండి ఇంకా బోల్డ్ అని అయితే మీకు తెలుస్తూ ఉంటాయి. సో ఇది నా ఎక్స్పీరియన్స్ ప్రకారం నేనైతే షేర్ చేశాను. సో ఇంతవరకు నా వీడియోస్ చూస్తున్నారు అంటే మీకు నా ఛానల్ నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నచ్చితే డైలీ వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. మీకు ఇంకేం వీడియోస్ కావాలో అనేది కూడా చెప్పండి, నేనైతే చేస్తాను. Take care, bye.